నాలుగు కోడ్లను, నలభై నాలుగు కార్మిక చట్టాలను. ఏఐటీయూసీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏఐటీయూసీ ఆఫీసులో జెండా ఎగురవేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇవాళ శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి కార్మిక రంగానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ కనీస వేతనాల చట్టం ఇరవై ఆరు వేల రూపాయలు నెలకు ఇవ్వాలనేటువంటి చట్టాన్ని ప్రభుత్వం అమలు చేయడం లేదు. అంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కార్మికుల మీద చిత్తశుద్ధి లేదు అనేటువంటి దాన్ని ఈ చట్టం అమలు చేయకపోవడంలోనే మనకు అర్థమవుతుంది. అందుకని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్మిక చట్టాలని తక్షణమే అమలు చేసి వాళ్ళ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రధానంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో మరి వంద సంవత్సరాలుగా నిర్వీర్మారంగా పనిచేస్తూ ఉన్నది, అన్ని రంగాలని ఐక్యం చేస్తున్నది. ఈ గడ్డకు త్యాగాలు కొత్త కాదు, ఈ ఈ రాజన్న సిరిసిల్ల గడ్డకు పోరాటాలు కొత్త కాదు, త్యాగాలు కొత్త కాదు, చిత్రహింసలు కొత్త కాదు. ఈ జెండా కింద అనేక పోరాటాలు చేసి త్యాగాలు చేసినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అందుకని ఇక్కడ మనం ఏమంటున్నామంటే ఇవాళ కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన అనేక పోరాటాలు, అన్ని రంగాలకు సంబంధించినటువంటి కార్మిక రంగాలకు సంబంధించినటువంటి పోరాటాలు కొనసాగుతున్నాయి. కొనసాగుతూ కొనసాగుతూ ఇవాళ వంద సంవత్సరాలు కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి ఇండియాలో ఇక్కడ పనిచేస్తూ ఉన్నది. అందులో భాగంగానే మరి ముగింపు సభ అనేటువంటిది కమ్యూనిస్టు పార్టీ మా వారోత్సవాల ముగింపు సభ, వంద సంవత్సరాల వారోత్సవాల ముగింపు సభను ఈ డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మం జిల్లా వేదికగా కొత్తగూడెంలో లక్షలాది మందిని, దాదాపు ఐదు లక్షల మందికి తగ్గకుండా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క భారీ బహిరంగ సభకు జిల్లా నలుమూలల నుండి అక్కడికి అన్ని రకాల కార్మిక, కర్షక, విద్యార్థి, మేధావులు అందరూ కూడా హాజరయ్యే యొక్క బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా భారత కమ్యూనిస్టు పార్టీగా రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.
జిల్లా సిరిసిల్ల ఏఐటీయూసీ భవన్లో నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవం ఏఐటీయూసీ జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే దేశంలో ఎన్నో హక్కుల కోసం ఏఐటీయూసీ కృషి చేసి పోరాటం చేసిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా లాలా లజ్పత్ రాయ్, బాలా గంగాధర్, డాంగ్రే, సుభాష్ చంద్రబోస్ లాంటి యోధాను యోధులు నడిపినటువంటి ఏఐటీయూసీ కార్మిక సంఘం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కార్మికుల హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేసి కార్మిక చట్టాలను సాధించుకున్న ఘనచరిత్ర ఏఐటీయూసీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో మెడలు వంచి సాధించుకున్నటువంటి కార్మిక నలభై నాలుగు చట్టాలను కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇలా టాటా, అంబానీ, ఆదాని పెట్టుబడిదారు వ్యవస్థకు కొమ్ము కాస్తూ కార్మికులను కట్టు బానిసలు చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మేము అడుగుతూ ఉన్నాం కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని, ఇలా ఈ యొక్క చట్టాలు మీరు సాధించి పెట్టినటువంటి చట్టాలు ఇవి కావు. అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి సాధించుకున్నటువంటి చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా చేసి ఇవాళ నలభై నాలుగు చట్టాలను పూర్తిగా విలీనం చేసినటువంటి పరిస్థితి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి. మేము ఆ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరచాలనేది ఈ ఏఐటీసీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క నలభై నాలుగు చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరచని విడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధమైందని ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇలా కనీస వేతనాల చట్టం గౌరవ సుప్రీంకోర్టు కార్మికులు పనిచేసే చోట ఆ కుటుంబం బతికి ఆ కుటుంబాన్ని సాదుకుంటానికి ఆ ఒక ఇరవై ఆరు వేల పైసలకు ఇయ్యాలన్నప్పటికీ ఆ గౌరవ సుప్రీంకోర్టును కూడా పెడసేవన పెట్టినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఇలా కార్మికులు ఓట్లు పనికొస్తా ఉన్నాయి తప్ప ఇలా వాళ్ళ శ్రమను ఎందుకు గుర్తిస్తలేరని చెప్పేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇలా వాళ్ళ ఓట్ల మీద గెలిచి ఈ ప్రాంతానికి ఒక ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు కూడా పూర్తిగా ఇలా మొన్న చూసినట్టు సంఘటనలో ఇలా బయట దేశం నుంచి వచ్చినటువంటి మార్వాడీలకు మద్దతుగా మారిండు తప్ప ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత కార్మికుల కోసం వాళ్ళ శ్రమ దోస్తూ ఆ కార్మికుల మీద ఎంత అణిసివేత గురి చేస్తున్నా వాళ్ళ పక్షాన న్యాయబద్ధమైన ఆలోచన చేసి ఒక్క మాట మాట్లాడడం లేదండి. ఇలా కార్మికుల శ్రమ మీద, కార్మికుల ఓట్ల మీద గెలిచినటువంటి కేంద్ర బీజేపీ మంత్రి గారు దీన్ని ఆలోచన చేయవలసిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల కోసం ఇలా బీహార్, యూపీ కూలీలు అక్కడ పని దొరికినటువంటి ఆ కూలీలు ఇక్కడికి వచ్చి ఈ కార్మికుల శ్రమ దోసుకుంటూ తక్కువ కూలికి పనిచేస్తూ స్థానిక కార్మికుల పొట్టలు ఎందుకు కొడతా ఉన్నారు? ఈ ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్థానికంగా ఉన్న కార్మికులకు ఇలా ఉపాధి కల్పించేది పోయి ఇతర రాష్ట్ర కార్మికులకు ఇలా అతి తక్కువ కూలికి పనిచేస్తూ ఉన్నారంటే ఇలా ఇక్కడి కార్మికులు ఎక్కడికి వలస పోవాలని మేము అడుగుతూ ఉన్నాం. వెంటనే దాని మీద ఆలోచన చేసి హమాలీ కానీ, ఇలా భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికులు కానీ, పవర్లో ఉన్నటువంటి కార్మికులు కానీ, స్థానికంగా ఉన్న కార్మికులు ఉరివేట్టుకొని ఆత్మహత్యలు చేసుకొని చనిపోతూ ఉన్నా ఇక్కడ పట్టించుకోలేనటువంటి పాలక వర్గాలు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. స్థానికంగా ఉన్న కార్మికులు ఎట్లా బతకాలి, వాళ్ళు ఏం తిని బతకాలి? ఇతర రాష్ట్ర కార్మికులు వచ్చి పనిచేయంగా మేము అద్దంటలేం. వీరికైతే వీరి కడుపు నిండా పని ఉండాలి, చేతి నిండా పని ఉండాలి, కడుపు నిండాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని విడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నూట ఆరవ ఏఐటీయూసీ ఆర్భా ఆవిర్భావ దినోత్సవాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరుపుకుంటా ఉన్నాం. పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన ఏఐటీయూసీ ఆవిర్భావం జరిగిన నాటి నుండి ఒకవైపు దేశంలో స్వాతంత్ర పోరాటాలు జరుగుతున్నప్పటికీ వివిధ కంపెనీలలో కార్మికుల యొక్క హక్కులు సాధించుకోవాలనే నేపథ్యంతో ఏఐటీయూసీ మొట్టమొదట భారతదేశంలో ఆవిర్భావం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కనీస వేతనాల చట్టం కావచ్చు, సమ్మె చేసే హక్కు కావచ్చు, సంఘం పెట్టుకునే హక్కు కావచ్చు, ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాట్యుటీ లాంటి అనేక హక్కులు కార్మికులకు ఏఐటీయూసీ పోరాటాల మూలంగా దేశంలో అనేక హక్కులు సాధించుకోవడం జరిగింది. ఈ రోజున నలభై నాలుగు కార్మిక చట్టాలు బ్రిటిష్ వారితో సైతం పోరాటాలు చేసి సాధించుకున్న చట్టాలను కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా చేసి ఎఫ్డిఐలకు మరియు కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే విధంగా, కార్మికులను బానిసలను చేసే విధంగా ఈరోజు మార్చే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఒకవైపు కార్మిక హక్కులు కాగితంలో పెద్ద పులుల్లాగా ఉండి కార్మికులకు అవి మేలు చేసే విధంగా లేకపోవడంతో పాటు ఈ రోజున ఆ కార్మిక హక్కులను మార్చితే అవి కార్మిక రంగ కార్మిక రంగాల వారికి తీరని లోటును చేస్తాయని ఈ సందర్భంగా ఏఐటీయూసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన తెలుపుతా ఉన్నాం. ఈ రోజున రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇటీవలనే పది గంటల పని విధానాన్ని తీసుకువచ్చింది. దాదాపు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పని విధానం కోసం కలలు కన్న కార్మిక లోకం ఈరోజు పది గంటలంటే అది అసాధ్యమని ఈ సందర్భంగా తెలుపుతూ కార్మిక హక్కులను కాలరాసేది అని ఈ సందర్భంగా కాంగ్రెస్ గవర్నమెంట్ని కూడా ఈ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేసి ఎనిమిది విధానాన్ని అమలు చేయవలసిందిగా కోరుతాం. అలాగే ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, రంగాల్లో కావచ్చు, క్యాజువల్ కాంట్రాక్ట్ అని అనేక రకాల దోపిడీ పేర్లు చెప్పి కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని నేషనల్ పే స్కేల్ ఏదైతే చెప్పిందో దాన్ని అమలు చేయకుండా ఇటు సుప్రీంకోర్టు చెప్పినా రాజ్యాంగంలో చెప్పినా సమాన పనికి సమాన వేతనమని ఈరోజు ఎలక్షన్లో ఓట్లు వేసి ప్రభుత్వాలే దాన్ని అన్యాయం చేస్తూ ఉన్నాయని ఏఐటీసీగా చెప్తా ఉన్నాం. వెంటనే క్యాజువల్ కాంట్రాక్ట్ అనే దోపిడీ పేర్లు పేర్లని రూపుమాపి అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా తీసుకొని కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలుపుతూ ఏఐటీయూసీ నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు కార్మిక రంగ లోకానికి తెలుపుతా ఉన్నాం.